ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్లో ఇప్పుడు ఈవీ రిలేటెడ్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయబోతున్నారు. పీపుల్ టెక్ కంపెనీ, టీజీ విశ్వప్రసాద్ గారు, భాస్కర్ రెడ్డి గారి సారథ్యంలో ఎంతో క్రెడిబిలిటీ ఉన్నటువంటి కంపెనీ పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసి, మార్చి నెలలో ఈవీ రిలేటెడ్ టూ వీలర్స్కి సంబంధించి శంకుస్థాపన చేసి, నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి అంతా ఫస్ట్ వెహికల్ని ప్రొడక్షన్ చేయాలన్నది ప్లాన్. ఈ పద్దెనిమిది వందల కోట్లు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసినారంటే దేశంలోనే ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించి ఇది ఒక గొప్ప ప్లేస్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి మేలు ఏందని చూసినారంటే, ఆంధ్రప్రదేశ్కి ఇంచుమించు పదమూడు వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగం వచ్చేటటువంటి ఒక గొప్ప అవకాశం. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం రోజుకు ఒక కంపెనీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తుకి బాటలేయడం అన్నది ఒక గొప్ప పరిణామంగా మనం.